ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనమాట. అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. చాలామందికి బతాకా ఎక్స్పైర్ అయిపోయి ఉంటుంది. కొన్ని పేపర్స్ తక్కువ ఉండో పోయిన ప్రతిసారి వేరే పేపర్ తెమ్మని చెప్పేసి ఇట్లా చాలా మందికి ఎదురవుతున్నాయి. ఎవరికెందుకు, మా చెల్లికి ఎదురైందనమాట. రేపు నెలలో తనకి అకమ అయిపోతుంది. స్టిల్ బతాకా రాలేదు. లాస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ అయితే తనకి అన్ని పేపర్స్ క్లియర్ అయిపోయి బతాకాకి ఓకే అయిందనమాట. కానీ సాహిల్ అప్లికేషను బతాకా ఎక్స్పైర్ అయిపోతే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అప్పుడు వాళ్ళకి అపాయింట్మెంట్ తీసుకోవడానికి మెయిన్ ప్రాబ్లం అవుతుంది అనమాట. తెలిసిన వాళ్ళు ఎవరిదన్నా తీసుకోపోతే అక్కడ యాక్సెప్ట్ చేయరు, లేదు నీ పేరు మీదే ఉండాలి అంటారు. అప్పుడు ఎలా అనేది చాలామంది క్వశ్చన్ మార్కు. ఆడ చాలామందిని చూసినా కూడా నేను, లేదు మాకు సాహిల్ అప్లికేషన్లో మేము అపాయింట్మెంట్ చేసుకోవడానికి లేదు, అందుకని మాకు తెలిసిన వాళ్ళకి తీసుకొని వచ్చినాము అంటే అని చెప్పినారు కూడా చాలామంది. మేటా మేటా అనే ఒక వెబ్సైట్ ఉంటుంది. అక్కడ మీ సివిల్ ఐడి అడ్రస్, మీ మెయిల్ అడ్రస్ ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారంటే కువైట్కి సంబంధించిన దేనికి సంబంధించి అపాయింట్మెంట్ తీసుకోవాలన్నా దాని నుంచి తీసుకోవచ్చు. కాబట్టి తెలియని వాళ్ళకి చెప్పండి, లేదంటే వీడియో షేర్ చేయండి.